Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో రసం అండి. ఈ రసం స్పెషల్ ఏంటంటే ఇది పప్పులు ఉడికించిన రసము. చూడండి, శనగ్గింజలు, ఉలవలు అండ్ ఎర్రశనగలు ఇవి ఉడికించిన నీళ్ళతో ఈ నీళ్ళు పక్కన పెట్టుకొని దీంతోనే చింతపండు రసం కూడా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు జీలకర్ర మిరియాలు మిక్సీ పట్టుకొని ఇందులోనే కొన్ని తెల్లగడ్డలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్ర మిరియాలు మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టి పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ కొద్దిగా పోపు వేసుకొని రసం పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు మొత్తం వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ రసం అనేది పప్పులు ఉడికించిన నీళ్ళతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ అండి. ఆ పప్పుల్లో ఉన్న పోషకాలన్నీ వాటర్లో దిగుతుంది కాబట్టి ఆ నీళ్ళతో రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు పోపు వేగిన తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇంగువ కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు మొత్తం వేగిన తర్వాత జీలకర్ర మిరియాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర మిరియాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ జీలకర్ర మిరియాలు వేగుతుండగానే మిక్సీ జార్లోకి ఉడికించిన పప్పులు ఉన్నాయి కదా, ఉలవలు, శనగ్గింజలు అవి, ఆ పప్పులు కూడా కొద్దిగా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. రసం అనేది కొంచెం చిక్కగా వస్తుంది ఈ పేస్ట్ వేసుకున్నట్లయితే. ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా వేసి పోపులోకి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ చింతపండు రసం తీసిన పప్పులు ఉడికించిన వాటర్ ఉంది కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ రసము వేడి వేడి అన్నంలోకి వేడిగా రసం వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. రసం అనేది రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన రసం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.